విశాఖ జిల్లాలో అలనాటి బౌద్ధ ఆనవాళ్లెన్నో ఉన్నాయి. అలాంటి బౌద్ధారామాల్లో తొట్లకొండ ముఖ్యమైనది. ఇక్కడి చారిత్రక ఆనవాళ్లను సందర్శించేందుకు ఎంతో ఆసక్తిగా వచ్చే పర్యాటకులు వాస్తవ పరిస్థితులను చూసి నివ్వెరపోతున్నారు. విలువ కట్టలేని చారిత్రక ప్రదేశాన్ని గాలికి వదిలేసిన తీరుపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.
చుట్టూ పిచ్చి మొక్కలతో నిండిన ఈ ప్రాంతం ఒకప్పటి బౌద్ధ వైభవానికి సజీవ సాక్ష్యం. బౌద్ధ ఆరామంగా నిలిచిన చారిత్రక ప్రదేశం. విశాఖ జిల్లాలో తొట్లకొండ చారిత్రక వైభవంతో వాసికెక్కింది. కానీ నిర్లక్ష్యాల నీడలో ఆ కళకళలు కరిగిపోతున్నాయి. రెండు వేల ఏళ్లనాటి చరిత్ర తొట్లకొండ సొంతం. ఎన్నో శతాబ్దాలు మరుగున పడిన ఇక్కడి చారిత్రక వైభవం కొన్ని దశాబ్దాల క్రితమే వెలుగులోకి వచ్చింది. అప్పట్నుంచి ఎంతోమంది సందర్శకులను ఆకర్షిస్తోంది. చిన్ని చిన్ని గదులతో పాటు గ్రంథాలయం, వంటశాల వంటి వాటికి ఆనవాళ్లు, స్తూపాలు, నీటి తొట్టెలు ఇక్కడ దర్శనమిస్తాయి. ఈ నీటి తొట్టెల కారణంగానే ఈ కొండకు తొట్లకొండ అని పేరొచ్చిందని చెబుతారు. బౌద్ధ భిక్షువులు ఇక్కడికి విద్య, ఆధ్యాత్మిక, వ్యాపార అంశాల నిమిత్తం వచ్చేవారు. ఎంతోమందికి ఈ ప్రదేశం తత్వాన్ని బోధించింది. అంతటి ప్రాధాన్యత కలిగిన తొట్లకొండలో అడుగడుగునా నిర్లక్ష్యపు నీడలే. ఓవైపు సముద్రం, మరోవైపు పచ్చని కొండలు. ఆ ప్రకృతి సొబగుల మధ్య వేల ఏళ్లనాటి బౌద్ధ ఆరామం. ఇంతకన్నా ఆహ్లాదకరమైన పర్యాటక ప్రదేశం ఏముంటుంది? ఈ విశిష్ట చారిత్రక ప్రదేశానికి విదేశాల నుంచి సందర్శకులు వస్తున్నారు. ఎంతో గొప్పగా ఊహించుకుని ఇక్కడికి వస్తే మాత్రం విచారకర పరిస్థితులు ఎదురవుతున్నాయి.
ఫెసిలిటీస్ అంటే ఏమీ లేవు. వాటర్ కానీ ఈవెన్ కూర్చోవడానికి బెంచ్లు కూడా ఎక్కడ లేవండి. చాలా దారుణంగా ఉంది పరిస్థితి. చాలా నెగ్లెక్ట్ చేస్తున్నారు. దీని గురించి చెప్పడం కానీ దీని గురించి ఏమైనా చేయడం కానీ ఏమీ లేదు. చుట్టూ చూసారు కదా, పిచ్చి మొక్కలు తప్ప ఇంకేం కనిపించట్లేదు.
వైజాగ్లో one of the best place Thotlakonda. ఇక్కడ మంచి స్పాట్స్ ఉన్నాయి, టూరిస్ట్ స్పాట్స్ కింద ఉండొచ్చు. అండ్ వ్యూస్ కూడా చాలా బాగున్నాయి. బట్ ఇంకా డెవలప్ చేస్తే మటుకు ఇంకా మంచి టూరిజం హాట్స్పాట్ కింద తయారవుతుంది.
మెయింటెనెన్స్ చేస్తే చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఈ ఈ ఇంత ఎత్తైన మంచి ప్లేస్లో ఇంత మంచి చక్కని సముద్రం మనం చూస్తున్నాం. ఇది ఒక ఆహ్లాదకరమైన ప్లేస్ అని చెప్పుకో. చక్కటి గాలి ఉండి ఇంత ప్రకృతి నేచర్ ఒడిలో ఉన్నటువంటి పరిస్థితి.
We have come in Vizag and we have visited Kailashgiri also yesterday, but that was a fantastic place because it's so like maintained nicely. But here uh, like we are very frustrated means like nothing is there.
Thotlakonda అభివృద్ధికి సంబంధించి గత ప్రభుత్వాలు ఎన్నో ప్రకటనలు చేసినా అవేవీ ఆచరణలోకి రాలేదు. తాజాగా పురావస్తు శాఖ తొట్లకొండ సహా బావికొండ, పావురాలకొండను అభివృద్ధి చేస్తామని చెబుతోంది. అంతర్జాతీయ ఫ్లీట్ రివ్యూ ఐఎఫ్ఆర్ సమయంలో పెద్ద సంఖ్యలో విదేశీ పర్యాటకులు వచ్చే అవకాశమున్నందున తొట్లకొండపై మౌలిక వసతులు కల్పించాలని జిల్లా యంత్రాంగం నిర్ణయించింది.
మాన్యుమెంట్ని కంప్లీట్ కన్జర్వ్ చేయాలి. ఎక్కడైతే మిస్సింగ్ బ్రిక్స్ ఉన్నాయో వాటికి రిపేర్స్ చేయాలి. తర్వాత వెజిటేషన్, తుప్పలు చెదలు అన్నీ వచ్చి ఉన్నాయి అక్కడ, వాటిని క్లియర్ చేసి ల్యాండ్స్కేపింగ్ చేయాలి, గ్రీనరీ పెంచాలి, ఇంటర్నల్ పాత్వేస్ వేయాలి, చుట్టూ పశువులు గట్రా రాకుండా ఇంటర్నల్ ఫెన్సింగ్ ఒకటి వేయాలి. ఒక కోటి డెబ్బై లక్షల ఎస్టిమేట్స్ చేశారు ఇంతవరకు, టెంటేటివ్ ఎస్టిమేట్స్. అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ వచ్చేసింది, దానికి త్వరలో స్టార్ట్ చేస్తారని తెలిసింది. స్టార్ట్ చేస్తే ఒక త్రీ ఫోర్ మంత్స్లో అవ్వచ్చు చాలా వరకు.
భవిష్యత్ తరాలకు ఇలాంటి చారిత్రక ప్రాంతాలు వారసత్వ సంపదలు. బుద్ధుడు నడిచిన నేల మనది. ఇలాంటి బౌద్ధారామాలు శాంతికి చిహ్నాలు. వాటిని కళ్లల్లో పెట్టుకుని చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానిదే.
చారిత్రక నేపథ్యం, ప్రకృతి సౌందర్యం రెండూ ఉన్న తొట్లకొండగా పిలువబడుతున్న తొట్టెలకొండ అభివృద్ధికి మాత్రం నోచుకోవడం లేదు. కనీస నిర్వహణ లేని దుస్థితి చారిత్రక ఆనవాళ్లను కాపాడుకోవడంలో నెలకొన్న నిర్లక్ష్యాన్ని కళ్లకు కడుతోంది. కెమెరామెన్ చిన్నారెడ్డితో అనిల్, ETV న్యూస్, విశాఖపట్నం.